అందరికీ నమస్కారము.
తెలుగుదేశం పార్టీ నాయకులు పరిటాల రవి గారి కుమారుడు పరిటాల శ్రీరామ్ పెట్టిన ట్వీట్ ఇది. ఆకలికి కులం ఉండదు, ఆత్మగౌరవానికి మతం ఉండదు. కష్టపడి పనిచేసుకుని కుటుంబాన్ని పోషించుకునే ప్రతి ఒక్కరిని గౌరవించాల్సిన బాధ్యత అందరిపై ఉంటుంది.
ఫస్ట్గా కోవా బన్, మన తెలంగాణలో జరిగిన మేడారం జాతరలో కోవా బన్ ఇష్యూ మొత్తం మన ఇండియా, అదే మన తెలుగు రాష్ట్రాల్లోనే సంచలనం సృష్టించిన సంఘటన. కానీ ఆ సంఘటనకు సంబంధించి మన పరిటాల శ్రీరామన్న స్పందించిన తీరు నాకు బాగా నచ్చింది. ఎందుకంటే ఆ సంఘటన జరిగిన తర్వాత ఏ రాజకీయ నాయకుడు ఇంతగా స్పందించలేదు. నేను పార్టీల పరంగా మాట్లాడడంలే, నా వ్యక్తిగతంగా చెప్తాను. పరిటాల శ్రీరామన్న ట్విట్టర్లో పెట్టిన ఒక్క ఆ కామెంట్ మీరు కూడా చూడొచ్చు, చాలా బాగా పెట్టాడు. చిరు వ్యాపారుల గురించి చాలా బాగా పెట్టాడు ఆయన. ఇప్పుడు 10 రూపాయలకు బన్ను అమ్ముతున్నావు, నీకు ఎట్ట గిట్టుతుంది అంటే ఆయన కష్టం, ఆయన గిట్టితేనే వ్యాపారం చేసుకుంటాడు. ఇప్పుడు ఇంకొకటి, కర్నూలు నుంచి తెలంగాణకి ఎందుకు వచ్చినావంటే ఎక్కడ జాతరలు జరిగినా ఎవరైనా వ్యాపారం చేసుకునే హక్కు ఉంది. ఆడ ఏదో గేటో టోల్ గేటు ఇంకోటో ఇంకోటో ఏదో ఉంటుంది, కట్టుకొని ఆయన చేసుకుంటాడు. ఒక్కసారిగా అంతమంది మిందొచ్చి పడి క్వశ్చన్లు లేచే ఆయన ఏమైనా సెలబ్రిటీనా? సెలబ్రిటీ అయితే మామూలుగా ఎంతమంది వచ్చినా తట్టుకోగలడు. ఆయన సెలబ్రిటీ కాదు కదా, మైకులు పెట్టి అది ఇది ఇది భయపడిచ్చే ఏం చేస్తాడు? భయపడక ఎందుకు నువ్వు టెన్షన్ పడుతున్నావు, ఎందుకు నీకు చెమట కారుతుంది అంటే చెమట కారక ఏం చేస్తుంది? అతను ఏమైనా సెలబ్రిటీనా? సెలబ్రిటీ అయితే మామూలుగా కొన్ని లక్షల జనాలు వచ్చారు కాబట్టి ఆయన చూస్తాడు, ఆయనకేం పెద్ద టెన్షన్ అనిపించదు. ఒక్కసారిగా మిందపడి అసలు ఆ మైకులు పెట్టిన ఛానల్లే చూడలే నేను ఇంతవరకు, ఆ మైకులు పెట్టిన ఛానల్లే చూడలే. ఇప్పుడు ఈరోజు చూసినారు కదా, కర్నూలులో ఆయన ఇండ్లు, ఆయన కోపం తయారు చేసే విధానము, ఇంకొకటి ఇంకొకటి అన్నీ చూసినారు కదా. కానీ మీకు ఆయన మీద డౌట్ ఉంది కదా, పోలీస్ కంప్లైంట్ ఏంటి మరి? ఆ నుంచి దొబ్బేయడం ఏంది మరి? కష్టమయ్యా, పేదవాడి కష్టం అది. సరే, ఇప్పుడు చేసిన వాళ్ళంతా ఏమన్నా ఆయనకి ఏమన్నా 10 రూపాయలు సాయం చేస్తారా? చెయ్యరు, చేయలేరు కూడా. అల్లరి పట్టించడానికి ముందుంటారు, ఎవడైనా అల్లరి పట్టించడానికి ముందుంటాడు. అయిపోయినాక ఎవడు దానికి స్పందించాడు. అసలు ఆడ పెట్టిన మైకులు నేను ఒక్కరోజు కూడా టీవీ ఏంది అది మన టీవీలో న్యూస్ ఛానల్లో నేను ఎక్కడ చూడలే అసలు. అరే నీ పాసింగ్లర్ ఏంది ఇంత అధ్వానము? అనుమానం ఉంటే దాన్ని రెక్టిఫై చేసుకోండి, క్లారిటీ చేసుకోండి, దాన్ని నిర్ధారించుకున్న తర్వాత ఏదైనా చేయాలి. ఇంకా నిర్ధారణ లేదు, పాడు లేదు, అంగడి దొబ్బేయడము, ఏంది మరి ఇంత? కర్నూలు నుంచి తెలంగాణకు వచ్చినావా అంటే, ఏ తెలంగాణ నుంచి మన ఆంధ్రాకు వచ్చి వ్యాపారం చేసేవా వ్యాపారస్తులు ఎవరు లేరా? మన ఆంధ్రాలో ఎవరు లేరా?
నువ్వు టెన్షన్ పడుతున్నావు, నీకు చెమట కారుతుందంటే ఆయన ఎప్పుడు చూడలే. ఆయన ఏదో వ్యాపారం చేసుకునే అతను, ఎవరన్నా పిల్లలు వచ్చి వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి అమ్ముకునేవాడే కానీ మరి అంత దారుణం. బాబా బాబా ఈ సబ్జెక్ట్ అయితే పరిటాల శ్రీరామన్నకైతే నేను సెల్యూట్ చేస్తాను. ఎందుకంటే అన్న స్పందించిన విధానం కానీ, ఆయన ట్విట్టర్లో ఇచ్చిన మెసేజ్ కానీ చాలా మంచి మెసేజ్. అన్న శ్రీరామన్న, మీరు బడుగు బలహీన వర్గాలకు మీరు ఇంత సపోర్ట్ చేస్తారని నేనైతే ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. మీరు చెప్పిన విధానము, మీరు చేసిన దానికైతే నేను ఒప్పుకుంటానన్న. హ్యాట్సాప్నా. ఓకే మరి ఉంటా, బాయ్.